నమస్కారం స్నేహితులారా. మన భారతదేశంలో వ్యవసాయం మరియు సంక్రాంతి పండుగ మధ్య ఉన్న అద్భుతమైన సంబంధం గురించి ఈరోజు తెలుసుకుందాం. మన భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. భూమి 23.5 డిగ్రీల కోణంలో వంగి ఉంటుంది. ఈ వంపు వల్లనే ఋతువులు మారుతాయి మరియు మన వ్యవసాయం సాగుతుంది. ఉత్తరాయణం జనవరి నుండి జూన్ వరకు సూర్యుడు ఉత్తర దిశలో ప్రయాణిస్తాడు. ఈ కాలంలో శీతాకాలం నుండి వసంతకాలం వరకు ఉంటుంది. దీనినే రబీ సీజన్ అంటారు. ఉత్తర భారతదేశంలో గోధుమలు, బార్లీ పంటలు బాగా పండుతాయి. పసుపు రంగు ఆవాలు పొలాలు కనుల పండువగా ఉంటాయి. దక్షిణ భారతదేశంలో వరి మరియు చెరకు పంటలు పండిస్తారు. పశ్చిమ భారతదేశంలో పత్తి సమృద్ధిగా పండుతుంది. రబీ పంటల సాగు అక్టోబర్, నవంబర్లో మొదలవుతుంది. మార్చి, ఏప్రిల్లో పంటలను కోస్తారు. ఇప్పుడు దక్షిణాయనం గురించి తెలుసుకుందాం. జులై నుండి డిసెంబర్ వరకు సూర్యుడు దక్షిణ దిశలో ప్రయాణిస్తాడు. ఈ సమయంలో వర్షాకాలం ప్రారంభమవుతుంది. దీనినే ఖరీఫ్ సీజన్ అంటారు. వరి పొలాలు నీటితో నిండి ఉంటాయి. రైతులు వరి మొక్కలను జాగ్రత్తగా నాటుతారు. తూర్పు భారతదేశంలో వరి పంట విస్తారంగా ఉంటుంది. మొక్కజొన్న, మినప పప్పు కూడా ఈ కాలంలో బాగా పండుతాయి. ఈ విధంగా ఉత్తరాయణం మరియు దక్షిణాయనం రెండు కాలాలు కలిసి మన సంవత్సర వ్యవసాయ చక్రాన్ని పూర్తి చేస్తాయి. మకర సంక్రాంతి ఉత్తరాయణం ప్రారంభమయ్యే రోజు మనం జరుపుకునే పండుగ. ఆకాశంలో రంగురంగుల గాలిపటాలు ఎగురుతాయి. రంగోలీలు వేస్తారు. తీపి పదార్థాలు, పొంగళ్ళు తయారు చేస్తారు. రైతులు సూర్యదేవుడికి ప్రార్థనలు చేస్తారు. ఇది వారి కృతజ్ఞతా సంకేతం. దేశమంతటి రైతులు తమ పంటలను జరుపుకుంటారు. ఇది కేవలం పండుగ మాత్రమే కాదు, మన వ్యవసాయ సంస్కృతికి గుర్తింపు. పురాతన జ్ఞానం మరియు ఆధునిక శాస్త్రం కలిసి మన వ్యవసాయాన్ని బలపరుస్తున్నాయి. భూమి, సూర్యుడు, ఋతువులు మరియు రైతుల కృషి, ఇవన్నీ కలిసి మన ఆహారాన్ని అందిస్తాయి. మన వ్యవసాయ సంప్రదాయాన్ని గౌరవిద్దాం. మన రైతులకు వందనం.